Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Gundu boss editing continue అవుతూనే ఉంది. సో ఆ రోజు మనం అనౌన్స్మెంట్ చేసిన దగ్గర నుంచి, ఎడిటింగ్ షురు అని వీడియో పెట్టిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా రమణ కంటిన్యూ వర్క్లో ఉన్నాడు. ఒక సండే రోజు గ్యాప్ ఇచ్చాడు అనుకుంటా, రిమైనింగ్ కంటిన్యూగా వర్క్ జరుగుతూనే ఉంది. సో మనము ఏవి క్లాపులు ఇవేవి వాడలేదు కదా, అంతా మనం ఇమాజినేషన్తో మొత్తం స్టెప్ బై స్టెప్ అన్ని ఫోల్డర్లు క్రియేట్ చేసి, సో ఏ సీన్ ఎక్కడ రావాలి, ముందేంటి వెనకేంటి అనేది చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాము. సో మేబీ వీలైనంత త్వరగా గుండుబాస్ డబ్బింగ్కి ప్రిపేర్ చేస్తున్నాం. స్టెప్ బై స్టెప్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు తెలుసు నా కండిషన్స్ ఎలా ఉన్నాయి అనేది. ఒక పక్క షేర్ మార్కెట్ చూసుకుంటూ, మరో పక్క హౌస్ ప్రాసెస్ ఒకటి జరుగుతుంది, హౌస్ పర్చేజ్ చేసే ప్రాసెస్ ఒకటి, దానికోసం తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. అది ఫైనల్ అవుతుందా లేదా అనేది చూడాలి. మరి రీసెంట్ టైమ్స్లో చాలా హౌస్లు చూసాం, ఒక హౌస్ ఫైనల్ కూడా చేసాం, కానీ ఇంకా అగ్రిమెంటేషన్స్ దగ్గర కొంచెం క్లారిటీ రాలేదు. సో వచ్చిన తర్వాత మీకు పూర్తి స్థాయి అప్డేట్లు ఇస్తాను నేను. సో ఈవెన్ అంటే టూ డిఫరెంట్ ప్లానింగ్స్ ఉన్నాయి. ఒకటి హౌస్ పర్ఫెక్ట్గా ఫైనల్ అయిపోతే హౌస్ తీసుకోవడం అనేది ఒక ప్లానింగ్, లేకపోతే ఆ ప్లేస్లో ఏదైనా ఒక కంఫర్టబుల్ ప్లేస్ తీసుకుందాం అనేది ఆలోచన ఉందన్నమాట. ఆ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది కంపల్సరీ. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫర్దర్ మన వర్క్స్కి మనం కంటిన్యూ వచ్చేస్తూనే ఉంటాం. అంటే నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ సీని డెవలప్ చేసే ప్రాసెస్లో నేను షేర్ మార్కెట్కి వచ్చాను. అక్కడ సక్సెస్ఫుల్గా మనం వెళ్తూ ఉన్నాం. ఆ ఫండ్స్ని నేను ఎక్కడికెక్కడ డైవర్ట్ చేసుకుంటూ, సో ఎక్కడికి సేఫ్ జోన్లో పెట్టుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ నా ఫ్యామిలీని నేను సేఫ్ జోన్లో ఉంచాలి. ఎందుకంటే మనము బయట ఎన్ని ప్లానింగ్స్ చేసినా, ఎంతమందికి హెల్ప్ చేయాలనుకున్నా కూడా మన ఇల్లు అంటూ పర్ఫెక్ట్గా ఉండాలి, మన ఫ్యామిలీ కరెక్ట్గా ఉండాలి. అందువల్ల ఇంటిని సరిదిద్దే ప్రాసెస్లో నేనున్నాను. సో ఓ పక్క ఆ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటూ, మరో పక్క మన సినిమా వర్క్స్ అన్నీ కూడా లైనప్ చేయడం జరిగింది. One by one, one by one కంటిన్యూగా వస్తూనే ఉంటుంది వర్క్ అంతా, మనం అప్డేట్లు అవుతూనే ఉంటాము. సో గుండు బాస్ ప్రజెంట్ ఎడిటింగ్ జరుగుతుంది. అది కంప్లీట్ అవ్వగానే ఇమీడియట్ అది డబ్బింగ్కి వెళ్ళిపోతుంది. దాని వర్క్స్ అన్నీ ఎక్కడికక్కడ డివైడ్ అయిపోతాయి. తర్వాత మళ్ళా ఫ్రేమ్లోకి బండ్లా కావచ్చు, క్రేజీ సీఎం కావచ్చు, ఇవి ఫ్రేమ్లోకి వస్తాయి. అవి ఎడిటింగ్ స్టార్ట్ అవుతాయి, దాని డబ్బింగ్ కంటిన్యూ అవుతుంటాయి. నాన్ స్టాప్ వర్క్స్ అనమాట. అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. ఎప్పటికప్పుడు మీకు కమ్యూనికేషన్లో ఉంటాను. కాకపోతే ఈ మధ్యలో ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. చెప్పాను కదా, నేను సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసే ప్రాసెస్లో CPU మీద ఉన్న డస్ట్ నేను కొంచెం క్లియర్ చేయబోయి ఏ ప్రికాషన్స్ తీసుకోకుండా క్లీన్ చేశాను. ఆ డస్ట్ మొత్తం లంగ్స్కి వెళ్ళిపోయింది. సో దాని ఎఫెక్ట్ నాకు ఒక 1 వీక్ 10 డేస్గా ఉంది. సో ఆల్రెడీ ప్రికాషన్స్ తీసుకున్నాను, డాక్టర్ దగ్గర అన్నీ క్లియర్ చేయించాను. వీలైతే స్కానింగ్ కూడా ఒకసారి చేయిద్దామని <laughs> అనుకుంటున్నాను అనమాట. చూద్దాం, ఎందుకంటే మన హెల్త్ ముఖ్యం. హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది నేను ఏ ఆలోచనలో ఉన్నానో తెలియదు. ప్రికాషన్స్ ఈవెన్ ఏదైనా మాస్క్ కట్టుకొని చేసింటే అయిపోయేది. అంత ఆలోచన ఏదో ఆలోచనలో అలా క్లీన్ చేసేసాను, అది ఎఫెక్ట్ ఇచ్చేసింది. సో నో ప్రాబ్లం, ఏదైనా కూడా అట్లా వచ్చినప్పుడు ఏంటంటే యాక్సెప్ట్ చేయాలి, వాటి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. So anyhow my dear family members, present అయితే గుండుబాస్ ఎడిటింగ్ కంటిన్యూ అవుతుంది. వీలైతే ఒక లైవ్ వీడియో ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. Thank you so much. Thank you.